Hi guys, welcome to Hit TV. So ఈ జనరేషన్లో చాలా మంది లైఫ్ మీద ఎక్కువ ఫోకస్ చేసి పెళ్లి విషయం వచ్చేసరికి లేట్ పెళ్ళిళ్ళు చేసుకోవడం జరుగుతుంది. సో లేట్ పెళ్లి తర్వాత ఎలాగో లేట్ ప్రెగ్నెన్సీ అవుతుంది. సో ఆ టైంలో ఏం తిన్నా ఒక క్వశ్చన్ మార్క్ ఉండిపోతుంది, ఏం తినాలి, ఎలా ఉండాలి. సో వీటన్నిటిని క్లియర్ చేయడానికి మన దగ్గర ఉన్నారు డాక్టర్ చాందిని చింతా గారు, infertility and IVF specialist. So మేడంని అడిగి ఇవన్నీ క్లియర్ చేసుకుందామా? హాయ్ మ్యామ్, నమస్తే.
నమస్తే.
So first of all into the direct question అండి. ఇప్పుడున్న జనరేషన్ మీకు తెలుసు, so late marriages, late pregnancies. So in this meanwhile ఏమవుతుందంటే ఒక పక్కన జాబ్ ప్రెషర్స్, ఇంట్లో ప్రెషర్, పర్సనల్ ప్రెషర్స్ ఎక్కువ అయిపోతుంది. సో ఈ ప్రెషర్ తీసుకుంటే ఈ ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అంటారా?
సో ప్రెషర్ అంటే స్ట్రెస్కి, ఇన్ఫర్టిలిటీకి, టెన్షన్కి, ఇన్ఫర్టిలిటీకి డైరెక్ట్ రిలేషన్ ఏం లేదు.
టెన్షన్ కానీ ఓకే.
ఓన్లీ మీకు టెన్షన్ పడితే పిల్లలు పుట్టరు అని కాదు.
ఓకే.
అండర్లయింగ్ ఇంకేమన్నా కాజెస్ కూడా ఉండొచ్చు, బట్ స్ట్రెస్ దానికి తోడ్పడుతుంది. మీకు ఆల్రెడీ ప్రాబ్లం ఉండి దానికి అడిషనల్గా స్ట్రెస్ కూడా ఉంటే yes, it does contribute. Because మనకి healthy mind and healthy body చాలా ఇంపార్టెంట్ ప్రెగ్నెన్సీ రావడానికి. వేరియస్ కెమికల్స్ అండ్ హార్మోన్స్ ఏ అయితే రిలీజ్ అవుతాయో వాటి ఇంటర్ప్లేతో మన రీప్రొడక్టివ్ ఆర్గన్స్ కూడా ఎఫెక్ట్ అవుతాయి. సో అందుకని స్ట్రెస్ పడకుండా, స్ట్రెస్ అన్నది కొంచెం ఎవరికైనా ఉంటుంది, బట్ దాన్ని డీల్ చేయడానికి you should try various methods.
ఉంటుంది, రైట్. అవును. Okay.
కొంతమందికి మ్యూజిక్ వింటే రిలీఫ్, కొంతమందికి యోగా, కొంతమందికి hanging out with friends or support groups join అవటం. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ నా ఉద్దేశం అయితే knowing your facts. So meet with a doctor, IVF or infertility specialist. అసలు వేర్ you stand, మీకు కావాల్సిన బేసిక్ టెస్ట్స్ అయితే చేయించుకుని మీకు ఫర్టిలిటీ పొటెన్షియల్ ఎంత ఉందో తెలుసుకుని దాని ప్రకారంగా ప్లాన్ చేసినా కూడా మీకు స్ట్రెస్ అనేది తగ్గుద్ది కదా. ఎస్పెషలీ ఇన్ఫర్టిలిటీ మూలంగా చాలా మంది పిల్లలు పుట్టట్లేదని ఎక్కువ స్ట్రెస్ పడిపోతారు.
అవును.
దాని తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చాక ఇంకో స్ట్రెస్ అని నిలుస్తుందా లేదా అని, ప్రెగ్నెన్సీ వచ్చే వరకు ఒక స్ట్రెస్, ప్రెగ్నెన్సీ వచ్చాక ఒక స్ట్రెస్.
అవును.
సో అన్నిటికీ నాలెడ్జ్ is power అన్నది నా ఉద్దేశం. డాక్టర్ని కలిసి ఫ్యాక్ట్స్ తెలుసుకుని దాని అనుగుణంగా మనం ఫాలో అయితే స్ట్రెస్ అన్నది పెద్దకి మనకి ఎఫెక్ట్ అవ్వదు.
అవును మ్యామ్, మీరు అన్నట్లు ఒక్కొక్క డాక్టర్ ఒక్కొక్క కాంటెంట్ చెప్తూ ఉంటారు కదా. ఇప్పుడున్న సిచ్యువేషన్ ఎలా అయిపోయిందంటే ఏది తినాలన్నా భయం వేస్తుంది. సో మీరు అన్నట్లు ప్రెగ్నెన్సీ వచ్చినా టెన్షన్, రాకపో ఏమన్నా తినాలన్నా కూడా టెన్షన్ పడుతున్నారు. సో నెక్స్ట్ ఏంటంటే వయసు అనేది గర్భం దాల్చడానికి ప్రభావితం చేస్తుంది అంటారా? వయసు is equal to everything అంటారా?
Yeah, definitely age is not equal to infertility, is not equal to fertility. Actually age is equal to infertility. అంటే ఏజ్ పెరిగే కొద్దీ ఇన్ఫర్టిలిటీ కూడా పెరిగే ఛాన్స్ అవుతుంది అనమాట. ఎందుకు? Because ఆడవాళ్ళల్లో అయితే with age number of eggs తగ్గుతాయి, క్వాలిటీ కూడా తగ్గుద్ది. ప్లస్ ఒక ఏజ్ దాటాక బేబీస్, పుట్టబోయే బేబీస్లో కూడా ప్రాబ్లం రావచ్చు. అది న్యాచురల్ ప్రెగ్నెన్సీస్లో అయినా ట్రీట్మెంట్స్ ద్వారా అయినా సరే జెనెటిక్ ప్రాబ్లమ్స్ రావచ్చు బేబీస్లో. There four age పెరిగే కొద్దీ మనకి ఇన్ఫర్టిలిటీ అన్నది పెరుగుతుంది.
నెక్స్ట్ మగవాళ్ళల్లో అంత విమెన్ మీద ఉన్నంత ఎఫెక్ట్ లేకపోయినా కూడా కొంచెం ఉంటుంది.